ఇప్పుడే అక్కడ ఎగ్జిబిషన్, ఇక్కడ సర్కస్ ని ప్రారంభం చేయటం జరిగింది. జియో సర్కస్ టీం వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నిజంగా ఇది సంక్రాంతి పర్వదినాలు. సంక్రాంతి మనం పెద్ద పండుగ అంటాం. రెండు పండగలన్నీ ఒక్కరోజు నిర్వహిస్తే ఈ పండగ మూడు రోజులు నిర్వహిస్తాం. భోగి, సంక్రాంతి, కనుమ, ఆ తర్వాత ముక్కనుమ కూడా అంటారు. అలా ఈ టైంలో గ్రామాల్లో పంటలు బాగా పండి పనులన్నీ అయిపోయిన తర్వాత కొంచెం తీరిగ్గా ఉండే సమయం, డబ్బులు చేతి నిండా వచ్చే సమయం. ఈ సమయంలో జరిగే ఈ పండక్కి మనం ఇళ్లల్లో బంధుమిత్రులందరినీ పిలుచుకోవటం, పెద్దల్ని తలుసుకోవటం, అల్లుళ్ళని పిలుచుకోవటం, పిండి వంటలు చేసుకోవటం, ఇవన్నీ చేస్తుంటాం. అలాంటి టైంలో మన కల్చర్ని ప్రతిబింబించే విధంగా పూర్వపు ఈ జియో ట్రేడ్ ఫేర్ వాళ్ళు సెలవుల్లో ప్రజలందరికీ కూడా ఒక ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలగజేయటం కోసం వీళ్ళు చేసినటువంటి ప్రయత్నాన్ని నేను అభినందిస్తున్నాను. ఇప్పుడే లోనకొస్తా తెలుసుకుంటే ఈ సర్కస్ అనేది ఇటీవల కనపట్లే. అక్కడ ఓ పదిహేను సంవత్సరాలు అయిందంటే ఇక్కడ సర్కస్ పెట్టి. ఇప్పుడు మళ్ళా వీళ్ళు సాహసంతో మంచిగా ఏర్పాటు చేశారు. ఆ సీటింగ్ అరేంజ్మెంట్ అది చూస్తే కూడా చాలా బాగుంది. ఈ ఫీట్స్ అన్ని పిల్లలకి బాగా వినోదాన్ని ఇస్తాయి. రెండు, విషయ పరిజ్ఞానం వస్తుంటుంది. కనుక వారిని ప్రజలకు ఆహ్లాదం కలిగించడం కోసం వీళ్ళు చేసేటటువంటి కార్యక్రమాన్ని అభినందిస్తున్నా. ఇంకో విషయం చెప్పారు, ఆహ్లాదం ఆనందం కలిగించడం ప్రధానం, మాకు ఆదాయం సెకండరీగా నో లాస్ నో ప్రాఫిట్ పెట్టుకున్నామండి అని చెప్పారు. ఏమిటది అన్న, జనరల్గా వ్యాపారం లాభానికే కదా పెట్టేది. వీళ్ళు ఏమన్నారంటే ఎప్పుడు వంద రూపాయలు తక్కువ ఇక్కడ టికెట్లు పెట్టలేదండి ఎగ్జిబిషన్కి, మేము యాభై రూపాయలకే పెట్టాం, మా కార్పొరేటర్ గారు చెప్పాడు కొద్దిగా జనానికి అందుబాటులో ఉండండి అయ్యా అని. సరే, అందుకు కూడా వారిని అభినందిస్తూ వీళ్ళ యొక్క కార్యక్రమాలు నిత్యం నూతనంగా ఈ నెల రోజులు పబ్లిక్ తో నిండి బాగా జరగాలని, ప్రజలకు వినోదం ఇవ్వాలని కోరుతూ నమస్కారం.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై నాలుగో డివిజన్లో లేబర్ కాలనీ స్టేడియం గ్రౌండ్ లో జియో వారి ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ మరియు సర్కస్ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ కార్యక్రమానికి ఇవాళ ఓపెనింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి
టిడి జనార్దన్ జనార్దన్ గారికి
ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే
మా ఏరియాకి రావడం, మా ఏరియాలో జరుగుతున్నటువంటి ఈ సర్కస్ ను ఓపెన్ చేయడం అనేది
చాలా సంతోషకరం. ఎందుకంటే
సీఎం గారి తర్వాత సీఎం లాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఓపెన్ చేయడం అంటే ఎంతో ఈ యొక్క స- ఈ యొక్క యాజమాన్యం కూడా అదృష్టం చేసుకుందని చెప్పి మనం చెప్పచ్చు. అలాగే ఈ యొక్క ఏరియాలో దాదాపు సర్కస్ పెట్టి ని- పదిహేను నుండి ఇరవై సంవత్సరాల పైన జరుగుతుంది. ఈ ఏరియాలో సర్కస్ అనేది ఎప్పుడు
ఏర్పాటు చేయాలి. మరి ఇవాళ జియో వారు సర్కస్ ని ఏర్పాటు చేయడం
ఈ స- ఈ యొక్క సంక్రాంతి సంబరాలని ఆనందంగా గడుపుకునే
మంచి అవకాశం కల్పించిన ఈ సంస్థ యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎందుకంటే
మరి ప్రతి సర్కస్ ఎక్కడికి వెళ్ళినా కూడాను
ఓన్లీ దోసుకోవడానికే ఏర్పాట్లు చే- చేసేవారు.
ఎక్కడున్నా నూట ఇరవై, గతంలో కూడా ఇక్కడ పెట్టిన సర్కస్ లో కూడా నూట ఇరవై నూట యాభై రూపాయలు స- పెట్టి సర్కస్ ఎంట్రీ ఎంట్రీ ఫీజులే పెట్టి ప్రజల్ని భయభ్రాంతులు చేసినటువంటి విధానంలో కూడా మార్పులు చేసుకొని ప్రజలకు అందుబాటులో ఉంటూ
ప్రజలకి ఆనందాన్ని వినోదాన్ని పంచాలనే ఒక ఉద్దేశంతో
ఇవాళ సర్కస్ ప్లస్ ఎగ్జిబిషన్ కూడా పెట్టి ఈ సంక్రాంతిలో సంక్రాంతికి వచ్చినటువంటి ఇతర ఊళ్ళ నుండి వచ్చినటువంటి విజయవాడకి వచ్చిన నగర ప్రజలందరూ కూడా ఆనందాన్ని కల్పించే విధంగా ఏర్పాటు చేయడం ప్రత్యేకంగా ఈ యొక్క సంస్థకి అభినందనలు తెలియజేస్తూ ఈ సర్కస్ ని ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి వినోదాన్ని ఆనందాన్ని కూడా తిలకిస్తారని చెప్పి మా యొక్క విజయవాడ నగర ప్రజలందరూ కూడా ముఖ్యంగా కోరుతున్నాను. అలాగే ఈ ఏరియాలోని యాభై రూపాయలకే ఎంట్రీ కానీ లోనటువంటి ఎటువంటి ఎటువంటి జైంట్ వీల్ కానీ
పిల్లలకు ఆహ్లాదంగా ఆడుకునే వస్తువులు ఏది ఎక్కాలన్నా కూడా
మధ్య ప్ర- మధ్య తరగతి ప్రజలకు అందుబాటుగా సంస్థను కూడా మరొకసారి అభినందించి ఈ అవకాశం ఇచ్చిన
తీసుకొచ్చినటువంటి ఈ అవస్థ ఈ యొక్క సంస్థ మొత్తం అందరూ కూడా
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు నందివాడ గురుగోపినాథ్. మాది జియో సర్కస్ మరియు వైష్ణవి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ యొక్క సంస్థలు ఉన్నాయి. ముందుగా పిలవగానే ఇచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు గౌరవనీయులు పెద్దలు శ్రీ దశరథ్ జనార్దన్ గారికి, అలాగే మా ఏరియా కార్పొరేటర్ గారు దుర్గారావు గారికి మా ప్రత్యేక ఆ, నమస్కారాలు. ఎగ్జిబిషన్ అనేది ప్రతి సంవత్సరంలోనే వస్తూ ఉంటాయి, సర్కస్లు కూడా వస్తూ ఉంటాయి. కానీ ఏంటంటే ఈ సంక్రాంతిని బేస్ చేసుకుని ఒక కొత్త మార్పును తీసుకురావాలనే ఉద్దేశంతో జైంట్ వీల్ కానీ, బ్రేక్ డాన్స్, కొలంబస్ డ్రాగన్ ఇలా అమ్యూజ్మెంట్స్ ఏమైనా కానీ అందరూ కూడా వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట ఇరవై రూపాయల టికెట్లు అనేది జనరల్ గా ఎగ్జిబిషన్స్ అన్ని ఉంటాయండి. అలాగే భారీ సెట్టింగ్స్ వేసేటప్పుడు కంపల్సరీగా ఎంట్రీ టికెట్ కూడా వంద, నూట ఇరవై, నూట యాభై రూపాయలు ఉంటాయి. కానీ పేద మరియు మధ్యతరగతి కుటుంబాలు అందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ వినోదానికి దూరం కాకుండా ఉండడం కోసం, ఎందుకంటే ఒక ఫ్యామిలీ అంటే కనీసం ఒక వ- ఐదుగురు నలుగురు పిల్లలతో కలిపి పది మంది దాకా అలా ఉంటారు. వాళ్ళు ఎగ్జిబిషన్కి వచ్చారంటే ఐదు ఆరు వేల రూపాయలు అయిపోద్దని భయపడకుండా ప్రతి ఒక్కరికి యాభై రూపాయలు మాత్రం ఎంట్రీ టికెట్ అండి. ఎంతమంది ఆ, ప్రతి ఎగ్జిబిషన్ లో ఎంట్రీ టికెట్ యాభై రూపాయలే. అలాగే జైంట్ వీల్ ఎక్కాలన్నా, బ్రేక్ డాన్స్ ఎక్కాలన్నా, చిన్నపిల్లల రైడ్స్ ఏది ఎక్కాలన్నా యాభై రూపాయలకి మించి ఏ అమ్యూజ్మెంట్ రైడ్ కూడా ఉండదు సార్. అదే మా ఎగ్జిబిషన్ యొక్క ముఖ్య స్పెషల్ అట్రాక్షన్. ఎందుకంటే ఈ పండగకి అందరికి కూడా అందుబాటులో రావాలి అంటే రెండు వేలు ఖర్చు అయ్యే చోట మేము ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఖర్చు అయితే చాలు. మాకు కూడా లాభాలు ఉంటాయి, కానీ మినిమం లాభాలతో చాలండి. ఎక్కువ ఆశించి కూడా మేము దాన్ని ఏమి ఏర్పాటు చేయలేదు. అలాగే జియో సర్కస్ సార్, ఈ ఈ సర్కస్ వచ్చేసి వేరే బయట అదర్ కంట్రీస్ నుంచి కాకుండా దేశీయ కళాకారులు అండి. మన ఇండియన్ కళాకారులు హర్యానా నుంచి, భోపాల్ నుంచి, అలాగే మన హైదరాబాద్ వాస్తవులు కొంతమంది, వీళ్ళందరూ కలిసి, వీళ్ళందరూ కూడా నిరుపేదలే సార్. వాళ్ళందరూ కళాకారులు కళాకారులు కూడా ఏంటంటే దాన్ని చాలా చోట్ల ప్రదర్శించారు. సో సర్కస్ అనేది కూడా ఏంటంటే గతంలో జరిగిన సర్కస్లు వేరే వేరే ఊర్లో కానివ్వండి, మన విజయవాడలో కూడా కొన్ని చోట్ల పెట్టారు. ఆ సర్కస్లు కానీ ఐదు వందల రూపాయల టికెట్, నాలుగు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు ఉంటుందండి. కానీ ఈ సర్కస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే వంద రూపాయల దగ్గర నుంచి స్టార్టింగ్ ఉంటుంది. వంద రూపాయల టికెట్, రెండు వందల రూపాయల టికెట్, విఐపీస్ ఏదైనా ఉంటే కనుక మూడు వందల రూపాయల టికెట్, అది దాని స్పెషల్ కేటగిరీ చైర్స్ అయి ఉంటాయి. ఇది వీక్స్ పిల్లలకి పెద్దలకి కానివ్వండి ఎంతగానో ఆకట్టుకునే విధంగా వాళ్ళు ఎంతో కష్టపడి అనేక రకాల విన్యాసాలు, అనేక రకాల సాహసాలు ఈ యొక్క ప్రాంగణంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సంక్రాంతి అందరూ కూడా ఆనందదాయకంగా జరుపుకోవాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ, ప్రభుత్వ అధికారులకు కానివ్వండి, స్థానిక కార్పొరేటర్ గారికి కానివ్వండి, మన చేసినటువంటి పత్రికా మిత్రులకు కానివ్వండి, జనార్దన్ గారికి కానివ్వండి, నమస్కారం సార్, ధన్యవాదాలు. గారికి అలాగే ఎంపీ గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలండి. ఇక్కడ ఈ ప్లేస్ లో ఇలా పెడతామని మేము అడగగానే ఆ, సుజనా చౌదరి గారు కానివ్వండి, ఎంపీ గారు చిన్ని గారు కానివ్వండి, చాలా పాజిటివ్ గా రెస్పాన్స్ అయ్యారు. ఫస్ట్ యాక్చువల్ గా దీన్ని మేము ఆ, పున్నమి ఘాట్ లో ఉన్నటువంటి సైన్స్ సెంటర్ లో మేము అక్కడ ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. కానీ అక్కడ సీఎం గారి ప్రోగ్రామ్స్ వల్ల కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి మేము షిఫ్ట్ చేయాల్సి వచ్చిందండి.